జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఇవన్నీ ముందుగా ఎందుకు చూపిస్తున్నానంటే ఆమ్లెట్ చపాతీ చేద్దామని చూపిస్తున్నానండి. క్యాప్సికమ్ తరుగు, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, క్యారెట్, కొత్తిమీర అన్నీ కలిపి కోసుకొని పక్కన పెట్టుకున్నాము. కోడిగుడ్డు అయితే గిన్నెలోకి పగలగొట్టుకుంటున్నాం అనమాట. ఎల్లో తినని వాళ్ళు ఎల్లో తీసేసుకోవచ్చు. మేము అయితే ఆమ్లెట్కి అయితే రెండు కలిపి వాడతాము. అందుకని ఇలా కోడిగుడ్డు అంతా ఒకసారి గిన్నెలోకి వేసుకున్నాము. ఈ కోడిగుడ్లోకి చిటికెడు కారం, చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిరకాయలు కోసుకున్నాం కాబట్టి కొంచెం కారమే వేసుకుంటే సరిపోతుంది. అలాగే పచ్చిమిరకాయ, సన్నగా తరిగిన పచ్చిమిరకాయ, కొత్తిమీర, క్యాప్సికము, క్యారెట్ అన్నీ కలిపి ఇందులో వేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే కోడిగుడ్డు అంత టేస్ట్గా ఉంటుంది అట్టు. ముందుగా అయితే చపాతీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు పెనం పెట్టుకొని పెనం వేడయ్యాక ఆయిల్ వేసుకుంటున్నాం. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఆయిల్ వేసుకున్న పెనం మీద ఆమ్లెట్ వేయడానికి కోడిగుడ్డు అంతా కలిపి ఉంచాం కదా, పెనమంతా ఇలా అయ్యేలాగా స్ప్రెడ్ చేస్తున్నాము. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి, ఎందుకంటే చపాతీ కదా. ఇప్పుడు దీని మీద మనం ముందుగా చేసుకున్న చపాతీని దీని మీద వేసేసుకుంటున్నాం. సిమ్లో పెట్టి కాల్చుకోవడం వల్ల చపాతీ, కోడిగుడ్డు అట్టు అంతా బాగా కలిపి కుక్ అవుతుంది. అప్పుడు పైన మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఈవినింగ్ టైము పిల్లలకి స్నాక్స్గా పెట్టచ్చు. ఉదయం పూట మనం పిల్లలు స్కూల్కి వెళ్తుంటే వాళ్ళకి బాక్స్లో పెట్టి ఇవ్వచ్చు. బ్రేక్ఫాస్ట్ కింద కూడా తినచ్చు అనమాట. బాగా హెల్తీ అండ్ ప్రోటీన్ ఫుడ్ మనకి ఇది, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఆయిల్ వేసుకుని సిమ్లో పెట్టుకున్న తర్వాత మొత్తం చుట్టూ ఒకసారి ఇలా లేయర్ అంతా తీసుకుంటే సరిపోతుంది. దీన్ని టర్న్ చేయాలి. ఇప్పుడు చూడండి ఎంత బాగా కాలిందో.
ఇప్పుడు మరి కొంచెం సేపు సిమ్లో పెట్టుకుని ఉంచుకోవాలి, ఎందుకంటే బ్యాక్ చపాతీ ఉంది కదా, అది బాగా కుక్ అవ్వాలి. లైట్గా ఆయిల్ కూడా వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా మనకి ఆమ్లెట్ చపాతి రెడీ అయిపోతుంది. దీనికి పచ్చడితో పని ఉండదండి, డైరెక్ట్గా అలాగే రోల్ చేసుకునైనా తినేయచ్చు. చూడండి, మళ్ళీ టర్న్ చేసాము. టర్న్ చేసిన తర్వాత వెనక చపాతీ చూడండి ఎంత బాగా కాలుతుందో. ఇప్పుడు మళ్ళీ అలాగే 2-3 సార్లు అటు ఇటు తిప్పుకుంటే ఆమ్లెట్ చపాతి అయితే మనకి రెడీ అయిపోతుంది. వేడివేడిగా తినాలండి ఎప్పుడైనా సరే ఇది, లేదంటే కొంచెం ఎగ్ కదండి స్మెల్ వస్తుంది. మనం చపాతీకి ఇలా వేడివేడిగా తింటే పిల్లలైతే ఇష్టంగా తింటారు. సాస్లో ముంచుకునైనా తినచ్చు. రెండు పక్కల చక్కగా కాలిపోయిందండి. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాం. చూడండి, వేడి వేడి ఆమ్లెట్ చపాతి చూడండి ఎంత బాగుందో. పక్క వెనక వైపు చపాతీ బాగా కుక్ అయింది, ముందు వైపు ఆమ్లెట్. నేనైతే వేడి మీద ముక్క కూడా తుంచలేకపోతున్నాను, కొంచెం వేడిగానే ఉంది, చేతులు కాలుతున్నాయి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఓకేనండి, ఈ ఆమ్లెట్ చపాతి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.